Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో vakkaya avakaya అండి. vakkaya avakaya ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా మన ఇంట్లోనే ఉన్న వాటితోటే చేసుకోవచ్చండి. ఇది పులుపుకి సంబంధించిన కాయ కాబట్టి ఆవకాయ చాలా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇదిగోండి, వాక్కాయలను అయితే తీసుకున్నాను నేను. ఇవి నీట్గా కడుక్కొని 2 టైమ్స్ ఇలా చిల్లుల గిన్నెలో అయితే వేసుకోవాలి. వాటర్ అంతా వాడిపోయిన తర్వాత ఒక మెత్తటి కాటన్ క్లాత్ తీసుకుని ఈ విధంగా అయితే తుడుచుకోవాలండి. వాటిని ఏమన్నా తడి ఉంటే పోతుంది. తడి తగలకోకుండా పెట్టుకుంటే ఆవకాయ పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. ఇవి అయితే బాగా పచ్చికాయలండి, కొంచెం ముగ్గుని కానీ అలాంటివి తీసుకోలేదు, చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి తీసుకున్నామండి. అలాంటివి అయితేనే ఆవకాయకి సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే కట్ చేసుకుని దాంట్లో ఉన్న గింజనైతే తీసేసుకోవాలి. 2 బద్దల కింద చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న పప్పుని తీసుకోవాలండి. అది ఉండటం వల్ల వగరుగా ఉంటాయి. ఇదిగోండి, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ముక్కల్ని అయితే తీసుకున్నామండి, పూర్తిగా పప్పు లేకుండా తీసుకున్నాం. ఇవి ఇలా పక్కన పెట్టుకుని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. మనం ఏ గిన్నెలో కలుపుకుంటున్నామో ఆవకాయ ఆ గిన్నెలో అయితే వేసుకోవాలండి. ఇదిగోండి, కావాలితే ఆ కాయని చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చండి, ఇలా నిలువు చీరికలే కాకుండా. ఇదిగోండి, ఒక బౌల్లో తీసుకున్నాం కదా, దీంట్లో అయితే కారం అయితే స్పూన్ లెక్క వేస్తున్నానండి. ఒక కప్పుడు ముక్కలకి, చిన్న సైజు కప్పుడు ముక్కలకి అయితే 4 స్పూన్స్ కారం వేసాము. అలాగే సాల్ట్ అండి, సాల్ట్ పులుపు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది, అందుకని 3 స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే ఆవపిండి తీసుకుందాం. ఆవపిండి కారంకి హాఫ్ అండి, 2 స్పూన్స్ ఆవపిండి వేసుకుంటున్నాం, సరిపోతుంది మనకి. ఇదిగోండి, మెంతిపిండి అయితే వేయట్లేదండి. ఇది బరగ్గా ఆడుకున్న ఎల్లుల్లిపాయ అండి. 2 ఎల్లుల్లిపాయలని బరగ్గా ఇలా పట్టుకున్నాం, ఎందుకంటే ఈ పచ్చడి గమ్మనే ఊరుతుంది కాబట్టి ఇలా బరగ్గా వెల్లుల్లిపాయని పట్టుకుని వేసుకుంటే దాని ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి మనకి. అందులోకి గమ్ముని ఊరుతుంది కనుక మనకి తింటుంటే చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు అయితే మనకి ఊరటానికి కొంచెం టైం పడుతుంది, అందుకని ఇలా ఆడుకుని వేసుకుంటే బాగుంటుందని ఇలా వేస్తున్నామండి. ఇది చూసారా, ఈ విధంగా అయితే మనం స్పూన్ తోటే కలుపుతున్నాం, ముక్కలకి మొత్తం పట్టేటట్టు కలుపుతున్నామండి. ఆయిల్ అయితే దీంట్లో సరిపడగా వేసుకోవాలి. మనం కొంచెం వేసిన తర్వాత కలుపుకుంటూ వేసుకోవాలండి. మనం ఇది ఇలా కలిపిన తర్వాత మనం మూత పెట్టుకుని ఉంచుకుంటే 3 డేస్కి ఆయిల్ పైకి వస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే ముక్కలు ఒకటి అంటున్నాయి కదండి. కొంచెం ఊరిన తర్వాత ముక్క మెత్తమడుతుంది. మెత్తమడతామంటే మరీ మెత్తమడదండి ఇది, ఎందుకంటే వాక్కాయలు కొంచెం లేతవే తీసుకున్నాం కాబట్టి.
పచ్చడి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. 3 డేస్ ఆగాలండి. 3 డేస్ తర్వాత చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, పచ్చడిని అయితే మొత్తం కలుపుకుని పెట్టుకున్నాం కదండి. మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మీరు ఎప్పుడు చేసుకుని పని అయితే ఒక్కసారి ట్రై చేయండి. పచ్చడి అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, సూపర్గా ఉంటుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. ప్లీజ్ కామెంట్స్ మాత్రం మర్చిపోవద్దండి. ఇదిగోండి, vakkaya avakaya అయితే రెడీ అయింది. మనం దీన్ని తినడానికి అయితే 3 డేస్ ఖచ్చితంగా ఆగాలి. ఇది మూత పెట్టేసుకుని ఉంచుకుని 3 డేస్ తర్వాత మనం తీసుకుంటే మంచి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇదిగోండి చూసారా, 3 డేస్ తర్వాత ఆయిల్ చూసారా బాగా పైకి వచ్చింది కదండి. పర్ఫెక్ట్గా ఉందండి పచ్చడి అయితే. టేస్ట్ అయితే అదిరిపోయింది. కొంచెం టేస్ట్ చూసుకుని సాల్ట్ ఏమన్నా పడితే వేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి, కారం అవి కూడా బాగా సరిపోయినాయండి. పుల్ల పుల్లగా చాలా బాగుంది పచ్చడి అయితే. ఒక్కసారి మీరు కూడా పెట్టుకోండి. పప్పులోకి అయితే అదిరిపోతుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటుంటే అబ్బా సూపర్ అండి. ఆ టేస్ట్ ఎవరు వదిలిపెట్టరు, అంత పర్ఫెక్ట్గా వచ్చింది పచ్చడి అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. Okay friends, bye bye. Vakkaya avakaya అయితే రెడీ అయిపోయిందండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి.